మాకేంటంటే అండి, ఇంటర్న్షిప్ అని క్లర్క్షిప్ అని రెండు ఉన్నాయండి. ఎన్ఎంసీ ఇచ్చిన గైడ్ లైన్స్ ఏంటంటే రెండేళ్ళు ఎవరైనా చేయాల్సి వస్తే అందులో మొదటిది క్లర్క్షిప్, తర్వాతది ఇంటర్న్షిప్. ఒకవేళ ఎవరైనా మూడేళ్ళు చేయాల్సి వస్తే అందులో మొదటి రెండేళ్ళు క్లర్క్షిప్, ఫైనల్గా ఉన్న వన్ ఇయర్ ఇంటర్న్షిప్. ఇంటర్న్షిప్ అంటే ఏంటంటే మేము కంప్లీట్గా డాక్టర్స్ లాగా హాస్పిటల్లో కూర్చొని పేషెంట్స్ని చూసుకుంటాం, అంటే కేసెస్ ట్రీట్ చేస్తాం under supervision of concern assistant professors కానీ, అసోసియేట్ ప్రొఫెసర్స్ కానీ, H O D head of the departments కానీ మేము ట్రీట్ చేస్తాం పేషెంట్స్ని. క్లర్క్షిప్ అంటే ఏంటంటే మేము ట్రీట్ చెయ్యం, డాక్టర్స్ ట్రీట్ చేస్తారు, మేము వెళ్ళి అబ్జర్వ్ చేస్తాం వాళ్ళు ఎలా ట్రీట్ చేస్తున్నారు. ఇది రోజుకి ఇరవై నాలుగు గంటలు, ముప్పై ఆరు గంటలు మాకు షిఫ్ట్లు ఉండవు. క్లర్క్షిప్ అంటే రోజుకు మూడు గంటలే మేము వెళ్తాము. అసిస్టెంట్ ప్రొఫెసర్ కానీ అసోసియేట్ ప్రొఫెసర్ కానీ ఒక కేసు తీసుకున్నప్పుడు ఇది ఏం కేసు, సపోజ్ ఒక డెంగ్యూ కేసు అనుకుందాం, లేదా ఒక మలేరియా కేసు అనుకుందాం. ఈ మలేరియా కేసు వాళ్ళు ఏ ఏ ఇబ్బందులతో బాధపడుతున్నారు ఒక పేషెంట్, వాళ్ళకి ఏం మందులు ఇవ్వాలి, ఇదంతా వాళ్ళు మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇదిగోండి ఈ పర్సన్ వచ్చాడు, ఈ పర్సన్కి ఈ ఫీవర్ మూడు రోజుల నుంచి ఉందంట, కాబట్టి మనం ఈ బ్లడ్ టెస్ట్ రాయాలి. ఈ బ్లడ్ టెస్ట్ రాసిన తర్వాత దాని రిపోర్ట్ వచ్చిన దాన్ని బట్టి మనం ఈ పర్సన్కి ఏముందో డయాగ్నోస్ చేయాలి. డయాగ్నోస్ చేసిన తర్వాత ట్రీట్మెంట్ పలానా పెట్టాలని వాళ్ళు క్లర్క్షిప్లో మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇదంతా జరిగిన తర్వాత లాస్ట్లో చేసేదే ఇంటర్న్షిప్. ఆ ఇంటర్న్షిప్లో ఏంటంటే మేము క్లర్క్షిప్లో నేర్చుకున్న దాన్ని అంతా ఇంప్లిమెంట్ చేస్తాం పేషెంట్స్ మీద. కాబట్టి ఇప్పుడు ఏంటంటే మాకు అలాట్మెంట్ ఆర్డర్ అనేది ఫస్ట్ వన్ ఇయర్కి ఇచ్చారండి. వన్ ఇయర్కి ఇచ్చిన వాళ్ళు చేసేదే ఇంటర్న్షిప్. వన్ ఇయర్ ఇచ్చిన వాళ్ళకి ఇంకా క్లర్క్షిప్ అనేది లేదు. మేము కంప్లీట్లీ చదువుకున్నట్టే, మా క్లర్క్షిప్స్ అన్నీ అయిపోయినట్టే డిగ్రీ వచ్చే లోపే. ఇప్పుడు ఏంటంటే మాకు ఫస్ట్ వన్ ఇయర్ అనేది ఇచ్చారు అలాట్మెంట్ ఆర్డర్, అంటే మాకు ఇంటర్న్షిప్ కోసం ఇచ్చినట్టు, క్లర్క్షిప్ లేదు మాకు ఇంకా. ఆ వన్ ఇయర్ ఇంటర్న్షిప్ మేము చేసేసిన తర్వాత మళ్ళీ ఇంకొక వన్ ఇయర్ క్లర్క్షిప్ చేయమని అంటున్నారు. ఇది ఎలా? మనం నడుచుకుంటే ఎప్పుడైనా ముందుకెళ్తాం కానీ వెనక్కి నడుచుకుంటూ వెళ్తామా? ముందు చేయాల్సిన క్లర్క్షిప్ని ఇంటర్న్షిప్ చేసిన తర్వాత చేయమంటే ఇది ఎక్కడ న్యాయం? క్లర్క్షిప్ చేయమని మాకు మళ్ళీ టెంపరీ రిజిస్ట్రేషన్స్ ఎక్స్టెండ్ చేశారు. దీంట్లో తెలియట్లేదా మీరు గైడ్లైన్స్ని కరెక్ట్గా ఇంటర్ప్రిట్ చేస్తున్నారా లేకపోతే మీకు ఇష్టం వచ్చినట్లు పెట్టేస్తున్నారా రూల్స్ అని చెప్పడానికి? ఇది సరిపోదా? ఇంతకంటే ఏం చెప్పాలి? ఇరవై ఇరవై మూడు మేలో ఒక విద్యార్థి పర్మనెంట్ రిజిస్ట్రేషన్ అప్లై చేస్తే ఇచ్చిన వాళ్ళు అదే క్రైటీరియా ఉన్న ఒక విద్యార్థి ఇరవై ఇరవై నాలుగులో మేలో అప్లై చేస్తే లేదంటున్నారు, ఇవ్వడం కుదరదు అంటున్నారు. ఎందుకు కుదరదు అంటే ఇరవై ఇరవై ఒకటిలో ఏదో రూల్ వచ్చింది, దాని ప్రకారం ఇరవై ఇరవై నాలుగులో ఇవ్వడం కుదరదు అంటున్నారు. మరి ఇరవై ఇరవై ఒకటిలోనే రూల్ వచ్చినప్పుడు ఇరవై ఇరవై మూడులో ఎలా ఇచ్చారు? ఇరవై ఇరవై మూడు అనేది ఇరవై ఇరవై ఒకటి తర్వాతే కదా, రెండేళ్ల తర్వాత ఇరవై ఇరవై మూడులో ఇచ్చినప్పుడు ఇరవై ఇరవై నాలుగులో ఇవ్వడం కుదరదంట. అంటే సార్కి ఇష్టం వస్తే ఒకరికి ఇవ్వడం, ఇష్టం లేకపోతే ఇవ్వకపోవడం, ఇదంతా ఆయనకి ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాడని నిరూపించట్లేదా? ఇంతకంటే ఏం ప్రూఫ్స్ కావాలి? వీటన్నిటికీ ప్రూఫ్స్ మీరు డిబేట్ పెడతాను అంటే సార్కి మాకు మధ్యన మేము కంప్లీట్గా డిబేట్ చేసి ఎవరు తప్పు అనేది ప్రూవ్ చేయగలం. అంతేగాని సార్ ఏదో చెప్పారు అది నిజం.
ఇది ఎక్కడెక్కడ జరుగుతుంది అసలు? ఈ సమస్య అనేది ఈ సమస్య ఎక్కడెక్కడ ఉంది అసలు?
ఏంటండి, ఎక్కడా లేదు, ఆంధ్రాలో తప్ప మన దేశంలో ఉన్న ఇరవై ప్రతి కాలేజ్ అండి.
ఆంధ్రాలో ఎక్కడ ప్రతి కాలేజ్, మెడికల్ కాలేజీలోనూ ఉంది ఇలాగే.
అంటే మా ఆల్ ఎఫ్ఎంజీస్కి ఉంది. ఆల్ ఎఫ్ఎంజీస్ అంటే ఇప్పుడు నాది చిత్తూరు జిల్లా అనుకోండి, నేను ఏపీఎంసీకి వచ్చి అలాట్మెంట్ ఇచ్చేటప్పుడు నాకు ఒక list of medical colleges, state wide ఉన్న మెడికల్ కాలేజెస్ అన్ని లిస్ట్ ఇస్తారు.
ఓకే. ఉమ్. ఓకే.
దాంట్లో నాకు ఏది కంఫర్టబుల్ నేను అది సెలెక్ట్ చేసుకోవచ్చు నా మెరిట్ లిస్ట్ ప్రకారం, ఆర్డర్ ప్రకారం. కాబట్టి నేను ఆబ్వియస్గా చిత్తూరు మా ఇంటికి దగ్గరలో ఏదైతే ఉందో అది సెలెక్ట్ చేసుకుంటాను. అలాగా నలుమూలల నుంచి ఉన్నారు, శ్రీకాకుళం నుంచి ఉన్నారు, ఇట్లా ఉత్తరాంధ్ర సైడు, ఇటుపక్క రాయల రాయలసీమ నుంచి, అనంతపురం, కర్నూలు నుంచి స్టూడెంట్స్ ఉన్నారు.
మరి ఈ సమ- సమస్య గురించి మరి ప్రభుత్వం వద్దకు తీసుకెళ్ళలేదా మీరు సమస్య ఉంది.
అందరి దగ్గరికి తీసుకెళ్ళామండి, ముఖ్యమంత్రి గారి దగ్గరికి, ఉప ముఖ్యమంత్రి గారి దగ్గరికి, హెల్త్ మినిస్టర్ గారి దగ్గరికి, ఆరోగ్య శాఖ మంత్రి, అందరి దగ్గరికి తీసుకెళ్ళాము. అందరూ కూడా చెప్పేది పాజిటివ్, మీకు చేస్తాం, మీ పాయింట్స్ కరెక్టే, మీకు చేస్తాం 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 అంటున్నారు. కానీ చేయడం లేదు. చేయడం లేదు అంటే వాళ్ళకి చాలా పనులు ఉండొచ్చు, ఇది ఒక్కటే కాదు సమస్య. కానీ ఈ ఒక్క సమస్యనే తీర్చడానికి ఉండేదే మెడికల్ కౌన్సిల్, వాళ్ళకి వేరే పని లేదు.
ఓకే.
కానీ హెల్త్ మినిస్టర్కి కానీ ముఖ్యమంత్రికి కానీ వాళ్ళకి చాలా పనులు ఉన్నాయి. ఇది వాళ్ళకున్న వంద పనులలో ఇదొక పని. వాళ్ళని గట్టిగా నిలదీయలేం, ఇది మీరు చేసి ఉండాల్సింది అని. కానీ చేసి ఉండాల్సింది వాళ్ళ బాధ్యత ఉంది.
మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా మరి దాని దగ్గరికి వెళ్ళలేదా?
ఆ నేషనల్ మెడికల్ కమిషన్ దగ్గరికి కూడా వెళ్ళాము. కొంతమంది విద్యార్థులకైతే ఇప్పుడు ఏంటంటే సమస్య ఎక్కడ వస్తుందంటే, నేషనల్ మెడికల్ కమిషన్ అనేది రెండు వేల పద్నాలుగుకు ముందు కంప్లీట్గా ఈ ఫారెన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్కి లైసెన్స్ నేషనల్ మెడికల్ కమిషనే ఇచ్చేది, రాష్ట్ర మెడికల్ కమిషనర్కి అవి అధికారం ఉండేది కాదు. కానీ రెండు వేల పద్నాలుగు తర్వాత నేషనల్ మెడికల్ కమిషన్ ఆ హక్కుని రాష్ట్ర ప్రభుత్వాలకి ఇచ్చేసింది. ఇచ్చేసిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ఫారెన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్కి లైసెన్సులు అనేది రాష్ట్ర మెడికల్ కౌన్సిల్సే ఇస్తున్నాయి.
ఓకే.
కాబట్టి ఇప్పుడు మేము ఎన్ఎంసీని అడుగుతుంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మీకు లైసెన్స్ ఇవ్వాల్సింది మీ స్టేట్ మెడికల్ కౌన్సిల్. కాబట్టి మీరు ఇప్పుడు ఒక ఐదు వందల మంది ఉన్నారనుకోండి, మేము అందరం నేషనల్ మెడికల్ కమిషన్కి వెళ్తే వాళ్ళు ఏమంటారు, అయ్యా మా పని కాదు ఇది, మేము సెట్ ఆఫ్ గైడ్లైన్స్ అనేది మేము రిలీజ్ చేసాం, రిలీజ్ చేసిన తర్వాత మీరు మీ స్టేట్ మెడికల్ కమిషన్లో తేల్చుకోవాల్సిన విషయాన్ని ప్రతి ఒక్క ఐదు వందల అప్లికేషన్లు మా దగ్గర పెడితే మేమేం చేస్తాము?
ఇంకా డి- డిమాండ్ ఏంటి అసలు? ప్రధానమైన డిమాండ్?
మా డిమాండ్ ఏం లేదండి, ఇది నాంచి లాగాల్సిన అవసరం లేదు. ఇది దీని మీద మనసు పెడితే ఒక అరగంటలో సాల్వ్ అయిపోయే ఇష్యూ. జనరల్ బాడీ మీటింగ్స్ రెండు జరిగాయి, చైర్మన్ అధ్యక్షతన మే ఇరవై ఏడు, జూన్ పదిహేడున రెండు జనరల్ బాడీ మీటింగ్స్ జరిగాయి. మాకు మా సమస్యలన్నీ తీరిపోయే విధంగానే పరిష్కారం వాళ్ళ తీర్మానం కూడా చేశారు. అందులో రిజిస్ట్రార్ కూడా సంతకం పెట్టారు. పెట్టిన తర్వాత ఇంప్లిమెంట్ చేయాల్సింది రిజిస్ట్రార్. చైర్మన్ సార్ వస్తారు, కౌన్సిల్ వాళ్ళు వస్తారు, ఒక డెసిషన్ తీసుకుంటారు. తీసుకున్న తర్వాత వాళ్ళు వాళ్ళ పనుల మీద వెళ్ళిపోతారు. చెప్పేసి వెళ్తారు రిజిస్ట్రార్ గారికి, ఇది ఇంప్లిమెంట్ అయ్యేలాగా చూసుకోండి మీరు, విద్యార్థులకు సమస్య లేకుండా తీర్చేసేయండి అని. అతను చేయడం లేదు. అదే సమస్య, వేరే సమస్య అనేది ఏదీ లేదు. కానీ నిన్న మీడియా ముందుకు వచ్చి రిజిస్ట్రార్ గారు ఏదేదో చెప్పారు. పదమూడు నెలలుగా ఏదైతే రుబ్బుతున్నారో అదే పిండి మళ్ళీ రుబ్బారు.
రిజిస్టర్ రిజిస్టర్ గారి
ఐ రమేష్ గారండి. ఆ రుబ్బిన పిండే మళ్ళీ రుబ్బారు. దాన్ని తీవ్రంగా ఇప్పుడు మేము మళ్ళీ ఖండిస్తున్నాం. మీ ఇప్పుడైనా మీ పందాలో మార్పు అనేది వచ్చి ఉండాలి, కానీ రాలేదు దురదృష్టవశాత్తు. మా మనవరాలకు నేను రెండేళ్ళు ఇచ్చాను, ఆ అమ్మాయి నాకు వచ్చి thanks చెప్పింది, నేను చాలా నేర్చుకున్నానని చెప్పింది. మీరు రిజిస్ట్రార్ గారే అన్నారు కదా, ఒక్కొక్క విద్యార్థికి ఒక్కొక్క క్రైటీరియా ఉంటుంది. ఒకరు ఎనిమిది నెలలు చేసి ఉండొచ్చు ఆన్లైన్, నువ్వు రెండు నెలలే చేసి ఉండొచ్చు ఆన్లైన్, కాబట్టి అందరికీ ఒకటేలాగా ఎలా ఇస్తామని. మీ మనవరాలు ఎన్నేళ్ళు ఆన్లైన్ చేసిందో ఎవరికేం తెలుసు? తనకు మీరు రెండేళ్ళు ఇచ్చారు కాబట్టి రాష్ట్రంలో ఉన్న ఎఫ్ఎంజీలు అందరికీ నేను రెండేళ్ళు ఇస్తానంటే ఎలా కుదురుతుంది అది? మీ మనవరాల క్రైటీరియా ఏంటో మాకు చెప్పండి. మీ మనవరాల క్రైటీరియా మా క్రైటీరియా ఒకటే అయితే అప్పుడు మేము చేయడానికి సిద్ధపడతాం. అంతేగాని మా మనవరాలకి ఇచ్చాను కాబట్టి అందరికీ చేసేయండి మీరు కూడా అంటే ఎలా చెప్తాం?